హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను మీ దేవ్ భాస్కర్ని. ఫ్రెండ్స్ ఇవాళ మనకి ఇక్కడ అయితే మాడిపల్లి గుడ్డి మాడిపల్లి విలేజ్లో అయితే ఉన్నానమాట. మనకి ఇక్కడ ప్రస్తుతానికి అయితే ఒక పది ఆవులు అయితే లోడ్ అయితే దిగినాయి అనమాట. ఇక్కడ మొత్తానికి అయితే ఇక్కడ పది ఆవులు లోడ్ దిగినాయి. మనకు మొత్తానికి అయితే చూడు ఆవులు అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడ అరవై ఐదు వేల నుంచి ఒక లక్ష ఐదు వేల వరకు అయితే ఉన్నాయన్నమాట మనకైతే ఇక్కడ ధరలు అయితే. అండ్ పాలిచ్చే ఆవులు అయితే లేవు, మొత్తానికి అయితే చూడు ఆవులు అయితే ఉన్నాయన్నమాట. మొత్తానికి ఒక నాలుగు ఐదు తరపులు అయితే ఉన్నాయన్నమాట, ఐదు తరపులు అయితే ఉన్నాయన్నమాట. అండ్ మిగతా సెకండ్ లాకేషన్ థర్డ్ లాకేషన్ ఆవులు అయితే ఉన్నాయన్నమాట. ఒక్కసారి అయితే డీటెయిల్స్ డీటెయిల్స్ అయితే తీసుకున్నాము. ఓకే రండి. మామూలుపల్లి నందిగామ మండల్ అండ్ రంగారెడ్డి డిస్టిక్ అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మాడిపల్లిలో అయితే ఉన్నానమాట. మనకైతే ఇక్కడ ఏంటంటే ఇక్కడ అరవై ఐదు వేల నుంచి ఒక లక్ష ఐదు వేల వరకు అయితే ఉన్నానంట మనకైతే. అండ్ ఇక్కడ పాలిచ్చే వాళ్ళకి పాలు కూడా చెక్ చేసుకోవచ్చు. మిగతా అయితే ఇప్పుడు ప్రస్తుతానికి అయితే సూడి ఆవులు అయితే ఉన్నాయన్నమాట. అండ్ ఇక్కడ అరవై ఐదు వేల నుంచి ఒక లక్ష ఐదు వేల వరకు అయితే ఉన్నాయన్నమాట మనకైతే. అండ్ లోడ్ లోడ్ ఎన్ని దిగినా పొద్దుగాల?
మార్నింగ్ నాలుగు గంటలకు.
ఓకే, ఎన్ని దిగినాయి?
మొత్తం పది.
పది పది ఆవులు అయితే లోడ్ అయితే దిగిందంట ఫ్రెండ్స్ మనకైతే చూడొచ్చు. అండ్ అట్టర్ చూడండి. అండ్ మనకైతే స్కూడి ఆవులు అయితే ఉందన్నమాట. అండ్ మనకి ఇక్కడ అంటే అడ్రస్ చెప్పండి అన్న, ఇది
మామిడిపల్లి, గుడి గుడి మామిడిపల్లి, నందిగా మండల్, షాద్నగర్ కాన్స్టిట్యున్సీ,
మామిడి గుడ్డిమాడిపల్లి, నందిగామ మండల్, షాద్నగర్. ఓకే, మన జిల్లా ఏమొచ్చానా?
R R district.
Okay, Rangareddy జిల్లా అనమాట ఫ్రెండ్స్ మనకు చూడొచ్చు. అది ఇక్కడ అయితే ఒక పది ఆవులు అయితే లోడ్ అయితే దిగినాయి అనమాట. మీకు కూడా ధరలు కావాలంటే అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ వస్తాను, అన్నకైతే కాల్ చేయండి. అరవై ఐదు వేల నుంచి ఒక లక్ష పది ఒక లక్ష పది ఒక లక్ష ఐదు వరకు అయితే ఉందన్నమాట.
దీనికి
ఓకే చూడొచ్చు. ఇది కూడా మనకైతే తరపులు ఉన్నాయన్నమాట. మనకైతే తరపులు కూడా ఉన్నాయి, ఒక ఐదు తరపులు అయితే ఉన్నాయన్నమాట చూడొచ్చు. అండ్ ఇక్కడ ఇదైతే కొంచెం టైం ఉంటుంది డెలివరీకి అయితే. ఇదైతే ఫస్ట్ అయితే తరపు అనమాట. రెండో అయితే అనమాట మనకైతే ఇప్పుడు డెలివరీ అయితే. ఓకే, మనకి ఇప్పుడు రెండు పనులు అయితే ఉందన్నమాట మనకైతే చూడొచ్చు. ఇక్కడ వచ్చి చెక్ చేసుకోవచ్చు మనకైతే. అండ్ ఇప్పుడు మనకి ఇదైతే డెలివరీ అయితే అవ్వలే అనమాట. అండ్ డెలివరీకి అయితే ఉందన్నమాట చూడొచ్చు. అన్న ఇది డెలివరీ సమయం ఎంతవరకు పెట్టుకోవచ్చు అంటనా?
ఇంకా పది పదిహేను రోజులు టైం ఉంది.
ఒక పది పదిహేను రోజులు అయితే టైం ఉంది అంట సార్ మనకైతే. ఇంకా అట్లా అయితే చేస్తాను అనమాట ఇదైతే చూడొచ్చు. అండ్ మనకి ఇది మనకు ఎంతవరకు చెప్పినా అక్కడ పాలు?
పాలు ఎనిమిది లీటర్లు ఇస్తాను పూటకి.
ఎనిమిది లీటర్లు. ఓకే, మనకైతే చూడొచ్చు ఫ్రెండ్స్. మనకైతే ఇది ఏంటంటే జెర్సీ అండ్ జెర్సీ టైప్లో అయితే ఉందన్నమాట అవైతే చూడొచ్చు. అండ్ మనకి ఇప్పుడు ఏంటంటే మనకి ఇది ఎంతవరకు చెప్తున్నా అన్న ధర?
ఇది సెవెంటీ
సెవెంటీ డెబ్బై వేలు చెప్తారు. ఏమన్నా తగ్గుతుందా ఒక రైతులు ఇక్కడ వచ్చి మాట్లాడితే?
తగ్గుతుంది,
ఓకే, ఎంతవరకు తగ్గుతుండొచ్చు అన్న ఒక మాట?
సెవెంటీ వరకు.
అంటే డెబ్బై చెప్తారు కదా, ఇప్పుడు ఒక మూడు వేలు తగ్గుతా, నాలుగు వేలు తగ్గుతా, ఒక రెండు మూడు వేలు అయితే తగ్గుతా ఉంటుంది ఫ్రెండ్స్ మనకైతే.
రెండు మూడు వేలు తగ్గుతుంది.
దీని అయితే పాల పైసలు ఎంతవరకు చెప్తారా?
పాల కెపాసిటీ పూటకి ఏడు నుంచి ఎనిమిది లీటర్లు ఇస్తా అని చెప్పాడు.
ఏడు నుంచి ఎనిమిది లీటర్లు. ఓకే, మనకైతే చూడొచ్చు. మనకైతే ఏడు నుంచి ఎనిమిది లీటర్లు అంటే ఒకరోజు అయితే పదహారు లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్ చూడొచ్చు. అండ్ యాభై అయితే ఈ విధంగా అవుతుంది అనమాట. ఓకే, నెక్స్ట్ అది ఎక్కితే వెళ్ళిపోయినాను మళ్ళీ.
ఇక ఇంకా అట్ర అయితే చేస్తాను అనమాట. యా మనకి ఇది ధర వచ్చేసి ఒక లాస్ట్ అయితే డెబ్బై చెప్తారు, ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతుంది అనమాట. ఇప్పుడు ఏం రేట్ అనేది?
Breed Jersey.
Jersey. Okay, మనకైతే ఇది జెర్సీ అంటే ఫ్రెండ్స్ మనకైతే ఇప్పుడు తరపు అనమాట. మనకైతే ఇప్పుడు డెలివరీ అయిపోతే సెకండ్ లాక్టేషన్ తరపు అనమాట మనకైతే. అండ్ ఇప్పుడు శనకట్ కూడా చూడొచ్చు, శనకట్ కూడా నాలుగైతే సమానం అవుతుంది అనమాట మనకైతే. అన్న ఎంతవరకు చెప్పారు అక్కడ రైతులు?
రైతు ఎనిమిది లీటర్లు ఇస్తా అని చెప్పి పూట.
ఎనిమిది. ఓకే, ఇంకా అటే అట్ర అయితే చేయలేదు ఫ్రెండ్స్, ఇంకా అట్ర అయితే చేస్తాను అనమాట మనకైతే చూడొచ్చు. అండ్ ఇంకా ఒక ట్వంటీ డేస్ అయితే టైం ఉంది, ఫిఫ్టీన్ డేస్ లేదా ట్వంటీ డేస్ అయితే టైం ఉంది. పదిహేను రోజుల మధ్యలో లేకపోతే ఇరవై రోజుల మధ్యలో అయితే అది డెలివరీకి అయితే ఉందన్నమాట మనకైతే. ఈ యాభై అయితే ఇదైతే జెర్సీ అనమాట ఫ్రెండ్స్ చూడొచ్చు. అండ్ ఇక ముంగల కూడా చూపిస్తారండి, బోడా అనమాట మనకైతే. అండ్ ఎంతవరకు చెప్తున్నారు దీని ధర?
సిక్స్టీ ఎయిట్ థౌసండ్
అరవై ఐదు వేలు, అరవై ఎనిమిది వేలు ఫ్రెండ్స్.
అరవై ఎనిమిది.
ఇక్కడ చూసినారు మనకైతే అరవై ఎనిమిది వేలు అయితే చెప్తున్నారు అనమాట. ఇది అయితే జెర్సీ అనమాట, సెకండ్ లాక్టేషన్ ఆవనమాట ఇప్పుడు డెలివరీ అయితే. ఓకే, కొంచెం ముందుకెళ్ళన్నా. ఇగో ఇగో చూడొచ్చు, ఇంకా అట్టర్ చేస్తాను అనమాట, చాలా అట్టర్ చేస్తుంది. ఇది అయితే లూజ్ ఉంది మొత్తానికి. ఇంకా ఓకే చూడొచ్చు. ఫైనల్ రేట్ ఏమైనా వస్తానా? ఓకే, మనకైతే ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు ఫ్రెండ్స్. ఇప్పుడు ఏంటంటే ఈ జెర్సీ కాబట్టి మనకి ఇక్కడ ఎక్కడ మనకి ఎండకు కానీ వానకు కానీ ప్రతి ప్రతి ఒక్క దానికైతే తట్టుకుంటాయి అనమాట. ఫ్రెండ్స్ మనం అయితే మాడిపల్లిలో అయితే ఉందన్నమాట. మనకైతే కొత్త డైరీ ఫామ్లో అయితే ఉందన్నమాట. ఇదైతే మన తానది అయితే సెకండ్ వీడియో అనమాట. మనకి ఇప్పుడు ఏంటంటే ఇక్కడ ఒక అన్న రైతన్న అయితే కొనుగోలు అయితే వేసింది అనమాట ఒక ఆవు అయితే. అన్న ఎంత కొన్నారన్న ఆవు?
ఎనభై ఐదు వేలు.
ఎనభై ఐదు వేలకు కొన్నారు. మీది ఏ ఊరన్నా?
కుమ్మరిగూడెం.
కుమారగూడెం. ఓకే, మనకు కుమారగూడెం అంట ఫ్రెండ్స్. మనకైతే ఎంత ఎంత ఇస్తా అంటున్నారు పాలు ఇది?
ఇంచుమించు ఎనిమిది నుంచి పది లోపు ఇవ్వచ్చు.
ఓకే, ఏంటంటే తరపా ఇది?
నా తరపు
ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారు మనకైతే రైతు అయితే కొనుగోలు అయితే చేసిండు అనమాట. ఇంకైతే అట్ర అయితే చేస్తాను అనమాట. అండ్ కొంచెం ముందుకెళ్ళన్నా. అంటే అన్న వాళ్ళు ఎంత అయిపోయారు అన్న పాలు? అన్న వాళ్ళు ఎంత అయిపోయారు?
ఎనిమిది నుంచి పది గురించి ఆయన అంతే అయిపోయింది.
ఓకే, ఎనిమిది నుంచి. ఓకే, మనకైతే ఇది అది బ్రీడ్ ఏం బ్రీడ్ అంటారా?
మంచి హెచ్ఎఫ్ బ్రీడ్ ఉంది.
H F breed friends, H F breed అంట మనకైతే. అండ్ ఎనిమిది వరకు అయితే పాలు అయితే ఇవ్వరంట మనకైతే. అండ్ ధర ఎనభై ఐదు వేలకు తీసుకురు మీరు తీసుకురు.
ఎనభై ఐదు వేలు తీసుకున్నాం.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు, రైతులు అయితే కొనుగోలు అయితే వేసారు అనమాట మనకైతే మాడిపల్లిలో అయితే. ఓకే, అట్టర్ చూడొచ్చు, ఇంకా అట్టర్ అయితే చేస్తాను అనమాట. బ్రీడ్ అయితే హెచ్ఎఫ్ బ్రీడ్ అనమాట. ఫస్ట్ అయితే తరబా అనమాట ఇది. ఓకే ఫ్రెండ్స్ మనం అయితే సెకండ్ హాఫ్ దగ్గర అయితే ఉన్నాం అనమాట. అన్న ఇది ఏం బ్రీడ్ అన్న? హెచ్ఎఫ్. ఓకే, మనకి ఇది ఎన్నో లొకేషన్ చెప్పారు అన్న అక్కడ?
టైమా?
ఇప్పుడు మనకి ఏంటంటే ఇది ఎన్నో అవుతుంది అన్న ఇది ఇప్పుడు డెలివరీ అయితే?
ఇది మూడో అవుతుంది.
ఇప్పుడు మూడు అవుతుంది అన్న. ఇది రైతులు ఇప్పుడు మనకి ఎంతవరకు చెప్పారు అన్న పాలు అక్కడ? ఫ్రెండ్స్ ఇక్కడ అట్టర్ చూడొచ్చు మనకైతే, ఇది పొడుగు నరాలు కూడా బాగున్నాయి.
రేటు పన్నెండు లీటర్లు చెప్పారు పూటకు.
ఓకే, చనకట్ కూడా బాగుంది మనకైతే. అండ్ ఎంత చెప్పారు అన్న రోజు మీద?
పూటకి పది నుంచి పన్నెండు లీటర్లు ఇస్తాం.
పూటకు పది నుంచి పన్నెండు లీటర్ల మధ్యలో అయితే చెప్పారు అంటే ఫ్రెండ్స్ మనకి చూడొచ్చు. అండ్ వెనకాల అయితే అట్టర్ అయితే చూడొచ్చు. ఏంటంటే ఇంకా చేస్తారనమాట. ఇది ఇంకా టైం ఉంది అనమాట మనకైతే, ఒక టెన్ డేస్ అయితే టైం ఉంది. కొంచెం ముందుకెళ్ళన్నా.
ఓకే, టెన్ డేస్ అయితే టైం ఉందన్నమాట. ఇంకా అట్టర్ చూడొచ్చు. ఒక పది నుంచి పెట్టుకో పది నుంచి పన్నెండు మధ్యలో అయితే చెప్పారంట దీని ఏదైతే పాలైతే. అండ్ చూడొచ్చు, ఇది బ్రీడ్ వచ్చేసి హెచ్ఎఫ్ అనమాట. అండ్ ఇప్పుడు మనకి ఏంటంటే ఇది డెలివరీ సమయం అయితే ఒక టెన్ డేస్ అయితే టైం పెట్టుకోండి. అన్న మూడో గురించి చెప్పండి అన్న. ఇది బ్రీడ్ అన్న?
హెచ్ఎఫ్.
ఓకే, ఇదైతే బ్రీడ్ అయితే హెచ్ఎఫ్ ఫ్రెండ్స్. మనకైతే ఎన్నో అంటే ఎన్నో అయితే ఇప్పుడు అన్న?
ఇది రెండో అయితే ఉంటుంది, రెండు లేకపోతే
ఫ్రెండ్స్ రెండు అయితే అంట మనకైతే. ఇప్పుడు డెలివరీ అయితే థర్డ్ లాక్ వచ్చిన అంట మనకైతే. ఇది బ్రీడ్ వచ్చేసి హెచ్ఎఫ్ అంట మనకైతే. అండ్ చూడొచ్చు, అట్టర్ చూడొచ్చు. అండ్ ఇది డెలివరీ సమయం అయితే ఒక టైం ఉంది మనకైతే, ఒక టెన్ డేస్ లేదా ఒక ఫిఫ్టీన్ డేస్ అయితే టైం ఉందన్నమాట. అండ్ ఎంతవరకు చెప్పారు అన్న పాలు అక్కడ?
పది నుంచి పన్నెండు లీటర్.
పది నుంచి పన్నెండు లీటర్ల మధ్యలో అయితే చెప్పారంట ఫ్రెండ్స్ మనకైతే. అండ్ చూడొచ్చు, ఇది బ్రీడ్ అయితే హెచ్ఎఫ్ అనమాట. ఇప్పుడు డెలివరీ అయితే థర్డ్ లాక్ వచ్చిన అంట. అన్న ఇది మనకు వచ్చేసి ఈ ఆవు కథ చెప్పన్నా, ఇది ఏం బ్రీడ్ అన్న?
హెచ్ఎఫ్.
హెచ్ఎఫ్. ఓకే, ఎన్నో లాక్ ఇచ్చినా ఇప్పుడు డెలివరీ అయితే?
ఇది మూడో ఉంటుంది, మూడోది.
మూడోది. ఓకే, ఇప్పుడు డెలివరీ అయితే మూడోది అంట ఫ్రెండ్స్ మనకైతే. ఇప్పుడు రెండో అయితే ఎంతకి ఎంత ఇచ్చినా అంట పాలు అక్కడ?
ఎనిమిది నుంచి పది లీటర్లు ఇచ్చింది పూట.
నేను ఎనిమిది నుంచి పది లీటర్ల మధ్యలో అయితే ఇచ్చిన అంట ఫ్రెండ్స్ మనకైతే. అండ్ ఇంకా అయితే అడ్రస్ చూపిస్తా చూడొచ్చు. ఇగో ఇంకా డెలివరీ అయితే చేస్తుంది, కొంచెం ముందుకు వెళ్ళన్నా. ఇక కొంచెం డెలివరీ అయితే అంటే ఇంకా అట్టర్ అయితే చేస్తాను అనమాట. డెలివరీ సమయం అయితే ఒక టెన్ డేస్ అయితే పెట్టుకోండి. అండ్ ఇంకా అంటే కొంచెం అయితే టైం అయితే ఉందన్నమాట ఈ యావదైతే అయితే. అండ్ ఆపు, ఆ పక్కనే ఆపు. ఇక చూడొచ్చు. అండ్ బ్రీడ్ చూడొచ్చు, పొడుగు చూడొచ్చు. అండ్ ఏంటంటే ఫ్రెండ్స్ ఇక్కడ అయితే మనకు యాభై ఐదు వేల నుంచి ఒక తొంభై ఐదు వేల వరకు అయితే ఆవులు అయితే అమ్మకానికి అయితే ఉన్నాయన్నమాట.
రేట్
ఇక్కడైతే చూడొచ్చు. అండ్ ఓకే, దీని రేట్ ఏం చెప్తారన్నా?
రేట్ ఎనభై చెప్తుంది.
ఎనభై ఐదు.
ఎనభై ఐదు వేలు చెప్పు. ఇప్పుడు మనకైతే ఎనభై ఐదు వేలు చెప్తారు. అండ్ ఫైనల్ రేట్ ఎంతవరకు వస్తుండొచ్చు?
ఎనభై.
ఎనభై ఎనభై వేల ఫిషా?
ఫిక్స్.
ఓకే అన్న, మనకు నెక్స్ట్ ఒక కథ చెప్పన్నా. ఇది బ్రీడ్ అన్న?
హెచ్ఎఫ్.
ఓకే, హెచ్ఎఫ్. ఇది ఎన్నో అవుతుంది అంటన్నా ఇప్పుడు డెలివరీ అయితే?
సెకండ్.
సెకండ్ ఇది. ఓకే, మనకి అంటే అక్కడ ఎంత అయిపోయారన్న రైతులు మన పాలు?
ఇది పన్నెండు నుంచి పదమూడు లీటర్లు ఇస్తాం పూట.
పన్నెండు నుంచి పదమూడు లీటర్ల మధ్యలో అయితే ఇస్తూ ఉంటుంది మనకైతే. అట్ర అయితే చూడొచ్చు. అండ్ అట్ర అయితే చేస్తాను అనమాట. ఇంకా టైం ఉంది కొంచెం అయితే, కొంచెం ముందుకెళ్ళన్నా చూడొచ్చు. ఇంకా అట్ర అయితే చాలా చేస్తుంది. అండ్ మనకైతే సెకండ్ లాక్టేషన్ అవ్వంట మనకైతే, ఇంకా డెలివరీ అయితే అవ్వలేదు. అండ్ దీని దగ్గర అయితే మిల్కింగ్ కెపాసిటీ అయితే ఒక పన్నెండు నుండి పన్నెండు నుండి అయితే పెట్టుకోవచ్చు అంట. ఒక రోజు మీద అయితే ఇరవై నాలుగు లీటర్ల మధ్యలో అయితే పెట్టుకోవచ్చు అంట. అండ్ ఇక్కడ పొడుగు చూడండి, సన్కట్ కూడా బాగుంది మనకైతే. ఇది బ్రీడ్ అయితే హెచ్ఎఫ్ అనమాట. అండ్ దీని ధర కావాలంటే ఫ్రెండ్స్ అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ కొడతాను, నాకైతే కాల్ చేయండి. అన్న చూడొచ్చు. బ్రీడ్ అయితే ఇక్కడ అరవై ఐదు వేల నుంచి అయితే ఉందన్నమాట. అరవై ఐదు వేల నుంచి ఒక తొంభై ఐదు వేల మధ్యలో అయితే ఉందన్నమాట. ఓకే, కొత్త చెప్పన్నా ఇది బ్రీడ్ అది ఏం చేస్తాను ఇది ఆవు?
హెచ్ఎఫ్.
హెచ్ఎఫ్ అంట ఫ్రెండ్స్ మనకైతే. ఇప్పుడు డెలివరీ అయితే సెకండ్ లాక్ వచ్చినామంట మనకైతే. అండ్ ఇప్పుడు ఏంటంటే దీని అయితే మిల్కింగ్ కెపాసిటీ అయితే ఎంతవరకు చెప్పారు అక్కడ?
ఏడు నుంచి ఎనిమిది వరకు.
ఏడు నుంచి ఎనిమిది వరకు అయితే చెప్పారంట ఫ్రెండ్స్ మనకైతే. అండ్ దీని అయితే అంటే డెలివరీ సమయం అంటే డెలివరీ సమయం అని చెప్పండి. ఇప్పుడు ఎంతవరకు పెట్టుకోవచ్చు? ఒక వన్ అంటే వారం రోజుల డెలివరీకి?
వారం రోజులు.
ఒక వారం రోజులు.
వారం.
ఓకే, వారం పది రోజులు అయితే పెట్టుకోవచ్చు అంట. ఇది శనక చూడండి మనకైతే, ఇది బాగుంది. ఇది సెకండ్ లాక్ వచ్చా తరపా? ఇది సెకండేనా?
సెకండ్.
ఓకే, చూడొచ్చు. అండ్ ఫ్రెండ్స్ మనకి ఇక్కడ అయితే ఒక అరవై ఐదు వేల నుంచి తొంభై ఐదు మధ్య తొంభై ఐదు వేల మధ్యలో అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ మనకైతే ఇక్కడ ధరలు అయితే. అండ్ చూడొచ్చు, పాలు ఇచ్చే వాళ్ళ పాలు కూడా చెక్ చేసుకోవచ్చు ఇక్కడ. అండ్ మిగతా మొత్తానికి అయితే చూడే ఆవులు అయితే ఉన్నాయన్నమాట ఇక్కడైనా. ఓకే.